మీరు వరిని సాగు చేసేటువంటి రైతుల వరిలో కొన్ని సన్నగింజ రకాలు, కొన్ని దొడ్డు గింజ రకాలను ఎలాంటి వాటిని సాగు చేయాలని మీరు అయోమయంలో ఉన్నారా? ఇప్పటి వరకే మనం సన్నగింజ రకాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో దొడ్డు గింజ రకాలను గురించి మనం డిస్కస్ చేద్దాం. మీరు కనుక వరిని సాగు చేసేటువంటి రైతులైతే మీ తరపున ఉన్నటువంటి, మీ పక్కన ఉన్నటువంటి రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు దొడ్డు గింజ రకాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఖరీఫ్లో దొడ్డు గింజ రకాలను సాగు చేసేటువంటి వాటిలో ముఖ్యంగా R N R two nine three two five అనే రకము, ఇది ఎంటీయు వెయ్యి పది స్థానంలోనైతే ఉంటుంది. అదేవిధంగా two eight three six one అనే రకము, ఇది దొడ్డు పొడవు గింజ రకము, వెయ్యి ఒకటి స్థానంలోనైతే ఇది మంచిగా ఉంటుంది. అదేవిధంగా J G L two eight six three nine అనే రకము, ఇది ఎంటీయు వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. దొడ్డు పొడవు గింజ రకంగానైతే ఇది చెప్పుకోవచ్చు. ఇదైతే మంచి ప్రాచుర్యంలో ఉన్నటువంటి రకంగానైతే పేరుగాంచింది. అదేవిధంగా వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి డబ్ల్యూజిఎల్ నైన్ వన్ ఫైవ్ అనే రకం కూడా అందుబాటులో ఉంది. ఇది కూడా దొడ్డు పొడవు గింజ రకము, ఇది నూట ముప్పై ఐదు రోజుల పంటగా ఉంది. ఇది ఎంటీయు వెయ్యి ఒకటికి ప్రత్యామ్నాయంగానైతే ఈ యొక్క రకాలనైతే మనం ఎంచుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పది మంది రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much.